నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు వృషభ రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం తెలుసుకునే ముందుగా, ఎందుకంటే మనం గత 2019 నుంచి కూడా గత చాలా అవమానాలు, చాలా విషయాల మీద మనం పరిజ్ఞానం లేక, అంటే బిజినెస్ పర్పస్‌గా మనకి కొంచెం అవగాహన లేక మనం చాలా వ్యాపారాల్లోని బిజినెస్ అమౌంట్లు పెట్టి నష్టపోవడం అనేది కూడా మనకి ఈ 2021, 22, 23లో చాలా ఎక్కువ బిజినెస్ పీపుల్స్ అంటే మనకి వ్యాపారం ఎవరెవరైతే ఎక్కువ చేస్తుంటారో వాళ్ళకి చాలా ఎక్కువ మందికి లాస్ అనేది రావడం, మనీ ట్రాన్స్‌లేట్ అంటే ఎక్కువగా మనీ ఎక్కువగా రొటేషన్ చేయడం. ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి చాలా హెవీగా లాసెస్ రావడం గాని, తీసుకున్నటువంటి అమౌంట్‌లకి వడ్డీల మీద ఎవరైనా తీసుకొని బిజినెస్‌లు చేస్తున్న వాళ్ళకి చాలా ఎక్కువగా లాస్ రావడం అనేది మనం గత 3 ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే మాత్రం చాలా ఎక్కువగా, అంటే 2023 దాకా మన వృషభ రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా లాస్ అనేది మనకు కనిపించింది. ఇదే కాకుండా ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు. అలాగే పిల్లలకి మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి సరైన మ్యాచెస్ సెట్ అవ్వకపోవడం. మ్యాచెస్ సెట్ అయినటువంటి సంబంధాలు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైవాహిక జీవితంలోని అనేక రకమైనటువంటి సమస్యలనేవి రావడం మనం వృషభ రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా చూసాం. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా మనం చాలా ఎక్కువగా చూసాం. ఇదంతా పాస్ట్ అండి. మరి మనం దీనికోసం ఎందుకు ఇంకా జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. చాలా ఇబ్బందులు పడ్డాం. 2019 నుంచి 2023 దాకా కూడా మేము చాలా ఇబ్బందులు పడ్డం జరిగిపోయింది. సరే. 2024 మనం చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాం ఈ క్రోధినామ సంవత్సరంలో. ఆల్మోస్ట్ ఎందుకంటే మనం మిగతా సామాజిక మాధ్యమాలు అన్నీ కూడా చూసాం. వృషభ రాశి వాళ్ళకి చాలా బావుంటుంది. అలాగే చాలా అద్భుతమైనటువంటి జీవితంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. మన లైఫ్ మీద చాలా ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. పిల్లల మ్యారేజ్ విషయాల్లో, జాబ్‌ల విషయంలో అవ్వచ్చు, మన వ్యాపార బిజినెస్ అగ్రగామిగా నెలకొందడానికి మనం చాలా అంటే సంపాదన కోసం, ఎందుకంటే మనం ఆర్థికంగా చిదిగిపోయాం. సంపాదనలో కొంచెం మెరుగైనటువంటి జీవితాన్ని మనం అనుభవించడానికి చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది 2024 క్రోధినామ సంవత్సరం అనుకోని, జనవరి నుంచి ఏప్రిల్ దాకా న్యూ ఇయర్ కదా! న్యూ ఇయర్ ఏప్రిల్ నుంచి కూడా కొత్త సంవత్సరం వచ్చింది క్రోధినామ సంవత్సరం. ఆల్మోస్ట్ డిసెంబర్ కూడా వచ్చేసింది. మనకి సేమ్ రిపీట్ అంటే 2021 ఏటనుకున్నాము, 2022 ఏటనుకున్నాము, 23 ఏటనుకున్నాము, 2024లో కూడా మనకి అదే సమస్యలనేవి మనకి ఇంకా పెరుగుతూ, పెరుగుతూ పోతున్నాయే తప్ప, మనం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాల్ని కూడా మనం చూస్తున్నాము. అనేక రకమైనటువంటి సమస్యల్లోంచి మనం బయటపడడానికి ఆ భగవంతుని, ఆ శ్రీరాముని కొలుస్తున్నాము, హనుమంతుని కొలుస్తున్నాము. ప్రతి గుడికి ఎవరైతే వృషభ రాశిలో ఉన్నారో రోహిణి నక్షత్రం అవ్వచ్చు, అలాగే కృత్తికా నక్షత్రం అవ్వచ్చు, అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళకి ఆధ్యాత్మికంగా ఈ 4 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు తిరగలేనటువంటి గుడంటూ ఏమీ లేదు. అలాగే పూజ చేయలేనటువంటి నెల కూడా ఏమీ లేదు. భగవంతునికి దండం పెట్టుకోలేనటువంటి రోజు కూడా ఏదీ లేదు. అంటే ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ప్రతిరోజు కూడా, ఎందుకంటే మనకు ఉన్నటువంటి సమస్యలు అటువంటివి. మిగతా రాసులకి, మిగతా నక్షత్రాల కోసం మనం మాట్లాడాల్సిన పని లేదు. మనం దాని జోలికెళ్ళం. ఎందుకంటే మనకున్నటువంటి పరిస్థితులు, మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఇబ్బందుల్లోంచి మన కోసం మనమే ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడున్నటువంటి సమస్యలోంచి మనం బయటపడగాలి ఎలాగా అనేది అది ఒకటే థాట్ తప్ప ఇతరుల కోసం ఆలోచించవలసినటువంటి టైము కూడా అసలు మనకి ఎక్కడా కూడా కనిపించటం లేదు. అలాగే ఈ 2024 ఆల్మోస్ట్ డిసెంబర్ వచ్చేసింది. మనం అనుకునేటువంటి ఏ పని కూడా, అది ఇంట్లో పెద్దవాళ్ళ హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లోని కొంచెం హెల్త్‌లు బాగోలేకపోవడం, భార్యకి బాగుంటే భర్తకి బాగోలేకపోవడం, భర్తకి బాగుంటే భార్యకి హెల్త్. మరి ఇంట్లో మూల స్తంభమైనటువంటి అమ్మ, నాన్న అంటే భార్యాభర్తలకి ఎవరికైతే మాత్రం ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా మనకు కనిపించే వృషభ రాశి వాళ్ళకి. ఇలాగే మరీ ముఖ్యంగా వైవాహిక జీవితంలోని అసలు ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా మనశ్శాంతి లేకపోవటం, ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్, గొడవలు. అంటే అన్యోన్యమైనటువంటి దాంపత్యం, ఒకళ్ళంటే ఒకళ్ళు విడిచి పెట్టలేనటువంటి దాంపత్యం. కానీ మనశ్శాంతి అనేది లేకుండా ఏదో ఒక రకమైనటువంటి గొడవ. అంటే ఉదయం లెగిసి ఏదో భగవంతుడి దండం పెట్టుకున్నాము, ఈ రోజు కొంచెం మనశ్శాంతిగా ఉండగలిగింది అనేది ఏమీ లేకుండా, ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా మనశ్శాంతి లేకుండా ఏదో రకమైన డిస్టర్బెన్సు. అలాగే ఎవరి కోసం అయితే మనం ఎంతైతే ఎంతకాలం కూడా అంటే ఒక మ్యారేజ్ అయిన తర్వాత ఒక కుటుంబం, ఒక పిల్లలు, భార్య, అమ్మ, నాన్న, అన్నయ్య, తమ్ముడు, ఇలాగ అక్క, చెల్లి, ఇలా ఒక కుటుంబ బాంధవ్యంలో మనం ఉండేటప్పుడు మనం ఎవరి కోసమైతే కష్టపడుతున్నాం, ఎవరి కోసమైతే మన జీవితంలో ఉన్నటువంటి సంతోషాలన్నిటి కూడా వదులుకొని మన కుటుంబం బావుండాలి, మన కుటుంబం ఎప్పుడు కూడా వృద్ధిలోకి రావాలి, అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎప్పటికైనా మారకపోతాయా అనేది మనం 24 గంటల్లో 18 గంటలు, 16 గంటలు దీనికోసమే ఆలోచిస్తూ, కష్టపడుతూ మన కుటుంబాన్ని కొంచెం ఏదో రకంగా ఈడ్చుకొస్తున్నప్పుడు, మన వాళ్ళే మనకి వెనకాతల నుంచి సపోర్ట్ ఇవ్వకపోగా, మనం ఏమీ చేయలేనట్టు మనల్ని ఒంటరివాడిని చేయడం అనేది కూడా వృషభ రాశిలోని మనం ఎక్కువగా చూస్తా ఉంటుంటాం. అంటే మనకి వృషభ రాశిలోని మరీ ముఖ్యంగా రోహిణీ నక్షత్రం అవ్వచ్చు, అలాగే కృత్తికా నక్షత్రం అవ్వచ్చు, మృగశిర నక్షత్రం అవ్వచ్చు. రెస్పెక్ట్ అనేది మనకి ఎవ్వరు ఇవ్వలేకపోవడం. అంటే మనం ఎక్కువగా కోరుకునేది సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే మనం ఇతరులకి నుంచి మనం ఎక్కువగా ఏది ఆశించం. కానీ మనల్ని గౌరవంగా చూస్తే చాలు.
మనల్ని గౌరవంగా మనం కష్టపడుతున్న మన జీవితానికి మనం ఏదైతే వదులుకున్నామో మన జీవితం మనది కాదని మన కొత్త జీవితం కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నటువంటి జీవితం కోసమే మనం పాకులాడుతూ అంతా మనవారే, మన కుటుంబం మన వృద్ధిలోకి తీసుకొని రావాలి. అన్నీలు, చెల్లెళ్ళు, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు, బంధువులు వీళ్ళందరి కోసం కూడా ఒక అందమైన కుటుంబాన్ని మనం నిర్మించుకుంటున్నాం. అలాంటప్పుడు మనకు ఒక కావాల్సింది మనం వదిలించి సాధ్యత కష్టపడుతున్నా సరే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మనం కోరుకుంటాము. అది మనం ఏమీ చేయలేనటువంటిగా, మనం ఈ జీవితంలో ఏమి సాధించలేదు, మనం ఏ పని చేయట్లేదు అనుకునేటువంటి ఒక ముద్ర అనేది మన మీద వెయ్యరు. అలాగే మన జీవితంలోని మనం ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని బాధలు, ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి చాలా మందికి ఈ ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువగా తెలుస్తుంది. మనకి చిన్నప్పటి నుంచి కూడా మనం ఎవ్వరం కూడా గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వాళ్ళం కాదు. ఎందుకంటే మనకి చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లోని చాలా కష్టాలనేవి అమ్మా, నాన్న పడ్డటువంటి కష్టాలు మన కళ్ళతో చూస్తూ పెరిగి మన కాలేజీ ఫీజులు ఎలా కట్టగలిగాం, అలాగే మంచి బట్టలు ఎలాగా కొనుక్కోగలిగాము, అలాగే మన పరిస్థితులు ఎలాగున్నాయి, మన బస్ పాసుల కోసం మనం ఎంత కష్టపడ్డాము, అలాగే మన ఎడ్యుకేషన్ కోసం, ఫీజుల కోసం ఎంత బాధలు పడ్డాము, ఇలా ప్రతీదీ కూడా మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ రోజేదో నాకు సంతోషంగా ఉన్నదనేది కాకుండా ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి సమస్యలతోటి మనం step by step, step by step ఏసుకుంటూ వచ్చి, అలాగే మన జీవితంలోని ప్రేమ అనే ఒక 2 అక్షరాల పదాన్ని కూడా మనం పక్కన పెట్టి టీనేజ్‌లో, ఎందుకంటే మనకు ఉన్నటువంటి కుటుంబ బాధ్యతలు అవ్వచ్చు, మనం ఉన్నటువంటి పరిస్థితుల ప్రభ అవ్వచ్చు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడున్నటువంటి మన పరిస్థితుల్లోని మనం ఈ ప్రేమ అంటే మనం ఎంతో ప్రేమించిన వారిని కూడా మనం బయటకి చెప్పుకోలేక ఆ ప్రేమను చంపుకొని మన జీవితాన్ని అడుగు అడుగుకి ముందుకేసుకుంటూ, మన పరిస్థితుల్ని మనం బేరేజ్ చేసుకుంటూ, లేదు నా కుటుంబం బావుండాలి, నా ఫ్యామిలీ అన్నదమ్ములు బావుండాలి, చెల్లెలు బావుండాలి, ముందు వాళ్ళందరికీ మ్యారేజ్‌లవ్వాలి, వాళ్ళ లైఫ్‌లో సెటిల్ అవ్వాలి. నా దారి నేను చూసుకుంటే నా జీవితంలోని ఏది కూడా నేను ఇంకా హ్యాపీగా ఉండలేను. ముందు వాళ్ళందరికీ సెటిల్ చేసిన తర్వాత నా లైఫ్ నేను చూసుకుంటే బావుంటదనుకునేటువంటి ఒక కుటుంబ బాంధవ్యంలో చిక్కుకుండిపోయినటువంటి వృషభ రాశి వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ మనం పూర్తిగా ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి విషయంలో కూడా వాళ్ళు కష్టపడినటువంటి ప్రతి చెమట నీటి బొట్టులో కూడా వాళ్ళకి పడేటువంటి బాధే మనకు కనిపిస్తా ఉంటుంటది. అది అర్థం చేసుకున్నవాళ్ళు. ఎవరైతే నేను చాలా మందికి మన గత వీడియోలో చూసి చెప్తుంటాను. ఎవరైతే వృషభ రాశి వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, భార్యకు చూపించవలసినటువంటి ప్రేమ, అనురాగాన్ని వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కష్టపడినటువంటి జీవితం ఎలా ఉంది? వాళ్ళు మనం ఎలా చూసుకోవాలి? ఏంటి? పిల్లల భవిష్యత్తు ఏంటి? ఎలా మ్యారేజ్ చేసుకుంటూ వెళ్ళాలి? వాళ్ళ లైఫ్ స్టైల్ కోసం ఏంటి? అలాగే మనం నమ్మిన వచ్చినటువంటి మనిషి కోసం మనం ఎలా ప్రవర్తించాలి? ఏం చేయాలి? మన లైఫ్ స్టైల్‌ని ఎలా చక్కగా రూపొందించుకోవాలి? ఇవన్నీ కూడా చాలా చక్కగా ఒక అద్భుతమైనటువంటి జీవితంలోని మనం ఎలా వెళ్తున్నాము, లైఫ్ ఎలా ఉండిపోతుంది. అలాగే మనకి పరిస్థితులు ముందు ఎలా అంటే ప్రతి విషయాన్ని కూడా వీళ్ళు ముందుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం గాని, ఇవన్నీ కూడా చాలా కరెక్ట్‌గా ఉంటుందండి వృషభ రాశి వాళ్ళకి. అలాగే వీళ్ళు ఏ రోజు ఈ డే బై డే కూడా వర్క్ ఫినిష్ చేసుకోవడం గాని ఏదైనా సరే, ఈ రోజున్న వర్క్‌ని రేపు పెండింగ్ పెట్టడం అనేది వీళ్ళకి అస్సలు నచ్చదు. ప్రతి విషయాన్ని కూడా వర్క్ అనేది కూడా కంటిన్యూగా ఏ వర్క్ అయితే ఉంటుందో ఆ వర్క్‌ని వాళ్ళు ఫినిష్ చేసుకొని, వాళ్ళు కొత్త పని కోసం వాళ్ళు ఎదురు చూసేటటువంటి పరిస్థితి. అలాగే ఏది కూడా నీట్‌గా ఉండాలి. అలాగే ప్రతి పనిలో కూడా చాలా నీట్‌గా చేస్తారు ప్రతి పని కూడా. అలాగే ఒక మంచి భోజన కార్యాన్ని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఆహారం మీద ఉన్నటువంటి మక్కువ కూడా చాలా ఎక్కువగా ఉంటుంటదండి. ప్రతీది కూడా అలాగే వీళ్ళకి ప్రతి లైఫ్ స్టైల్‌లో కూడా మనం చూసుకున్నా సరే, ప్రతీది కూడా పర్ఫెక్ట్‌గా ఉండాలనేది కోరుకుంటారు. ఇది చాలా మంచి గుణమే అది కూడా. ఎందుకంటే మనం కొన్ని కొన్ని విషయాల్లోనే మనకి నచ్చలేదు అనుకున్నది వీళ్ళు మొహమాటం లేకుండా నాకిది నచ్చలేదు అని చెప్పేస్తుంటారు. నచ్చితే మాత్రం వెంటనే చాలా బావుందని చెప్పడం చాలా మందిలో బావుందని చెప్పడం మిగతా వాళ్ళు ఎవ్వరైనా చెప్పగలరు. నో అని చెప్పడం మాత్రం జీవితంలో చాలా కష్టమైన పదం. అది రెండే పదాలు అనుకుంటాం కానీ, నో అని చెప్పడం అనేది మాత్రం చాలా కష్టమైనది. అది మాత్రం వీళ్ళు చాలా సులువుగా యెస్ అంటే యెస్, నో అంటే నో అని చెప్పేటువంటి చాలా పెర్ఫెక్ట్‌నెస్ వృషభ రాశిలోనే మనకు కనిపిస్తా ఉంటుంటది. అలాగే మన గత 2020 అదే సారీ 2020 నుంచి కూడా మన 21, 22, 23, 24 చూసుకున్నాం. మన పరిస్థితులు ఏమి కూడా ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే మనకి ఎలాంటి ఈ మనం దూరదృష్టితో గాని ఆలోచిస్తున్నాం. ప్రతి విషయం కూడా మనకి ఇలా జరుగుతది అనేది మనకి ఎందుకంటే సిక్స్త్ సెన్స్ అనేది మాత్రం చాలా ఎక్కువనమాట వృషభ రాశి వాళ్ళకి. అంటే ప్రతీది కూడా ఆలోచించి మనకి ఇలా జరుగుతది. మనం ఈ స్టెప్ తీసుకుంటే ఇలా ఇబ్బందులు పడతామని తెలిసి కూడా, అయ్యయ్యో! నేను ముందే ఆలోచించాను నాకిలా జరుగుతదని తెలుసు. అయినా సరే నేను అనవసరంగా ఈ బిజినెస్‌లో దిగానని గాని, లేదంటే వీళ్ళకి ఇలా మాటిచ్చానని గాని, లేదంటే అనవసరంగా ఇద్దరి మధ్యన నేను సంతకం పెట్టి చాలా ఇరుక్కుపోయానని గాని వాళ్ళు తర్వాత గుర్తెరుగుకుంటారనమాట. అలాగే మనకి ఈ డిసెంబర్ నెలలో కూడా వాళ్ళకి అంటే వృషభ రాశి వాళ్ళకి మాక్సిమం డిసెంబర్ నెల 15వ తారీఖు నుంచి కూడా జనవరి 30వ తారీఖు దాకా గోల్డెన్ డేస్ అని చెప్పేసి మనకి అంటే నార్త్ అంతా కూడా చెప్తా ఉంటుంటారు. ఎందుకంటే ఈ 45 డేస్ కూడా అంటే డిసెంబర్ 15 నుంచి జనవరి 1 దాకా అంటే 15 డేస్, అలాగే జనవరి 1 నుంచి 30 ఈ 30 డేస్ టోటల్‌గా 45 డేస్ కూడా అంటే వీళ్ళు అనుకునేటువంటి ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే ప్రతి రాశికి కూడా ఒక 60 days, 50 days golden days అంటుంటారు. అంటే వాళ్ళు అనుకునేటువంటి ఉద్యోగ అవకాశాల్లో ఉద్యోగాలు సంపాదించుకోవడం గాని, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం అంటే నాకు ఈ నెలంటే చాలా కొంతమందికి ఒక్కొక్కరికి సై నాకు డిసెంబర్ వచ్చిందంటే చాలా హెల్త్ బాగోదని కొందరు అంటుంటారు. అలాగే మే నెలలోనే అసలు నాకు ఆ మే నెల ఏ సంవత్సరం కూడా నాకు మే నెల అచ్చి రాదని కొందరంటారు. అలాగే కొంతమందికి అచ్చొచ్చిన నెల ఏదైనా మనం చూసుకుందాం అనుకుంటే మాత్రం 90% డిసెంబర్ 15 నుంచి జనవరి 30 దాకా కూడా వీళ్ళకి గోల్డెన్ డేస్ అనే చెప్పాలి. అంటే ఏదైతే పని అవ్వట్లేదు, ఏ పనైతే ముందుకి కదలట్లేదని చెప్పి వీళ్ళు చాలా ఆందోళనగా ఉండడం గాని, అంటే మ్యారేజ్ సంబంధాల విషయంలో గాని, బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ విషయంలో గాని, అలాగే గత హెల్త్ ఇష్యూస్ గాని, లేదంటే జాబ్ కోసం ఎంతో బాగా కష్టపడుతుంటారు. అయినా సరే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తా ఉంటుంటారు. మరీ ముఖ్యంగా ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు, దీనితో పాటుగా ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు వృషభ రాశి వాళ్ళు. కానీ ఫ్యామిలీలో కూడా రిలేషన్‌లో కూడా చాలా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా జరగడం. అది మూడో వ్యక్తి వారి ద్వారా అవ్వచ్చు, లేదంటే బయట వ్యక్తుల ద్వారా చెప్పుడు మాటల ద్వారా అవ్వచ్చు, లేదంటే మన ఫ్యామిలీ మెంబర్స్‌లోనే ఒకళ్ళ మీద ఒకరికి ఇగో క్లాషెస్ రావడం గాని, లేదంటే ఈ అనేక రకమైనటువంటి సమస్యలు ఇవి భార్యాభర్తల మధ్యన ఒక ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో డిస్టర్బెన్స్ జరిగిందంటే పలానా విషయం పలానా దాని ద్వారా మనం ఖచ్చితంగా చెప్పలేం. కానీ ఏదో ఒక రకమైనటువంటి క్లాషెస్ రావడం, దీనివల్ల వైవాహిక జీవితంలోని చాలా డిస్టర్బెన్స్ ఎక్కువగా జరగడం, దీనివల్ల మనశ్శాంతి అనేది లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలాంటి వారికి కూడా. ఇలా మనం వృషభ రాశి వాళ్ళకి మాక్సిమం గోల్డెన్ డేస్‌లో ఏటేటి జరగబోతుంది, ఏంటనేది కూడా చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనకి ఈ వృషభ రాశి కిందకే వస్తున్నాయి. అంటే మరి మనకి ఈ ఈ పరిస్థితి అంటే ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తిక 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మరీ ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ కొంచెం ఈ 2, 3 సంవత్సరాల నుంచి ఎక్కువగా రావడం జరిగింది. కొంచెం వాళ్ళకి ఈ డిసెంబర్ 15 నుంచి కూడా హెల్త్ ఇష్యూస్ మీద కొంచెం బాగుంటాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులతో మన ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా కొంచెం హెల్త్ అనేది కొంచెం పర్వాలేదు. ఈ నెలంతా నాకు కొంచెం హ్యాపీగా ఉన్నదంటే రిలేషన్ అదే సారీ రిలేషన్ అంటున్నాను. కొంచెం రిలీఫ్ అనేది దొరకడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తా ఉంటుంటది. అలాగే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా కృత్తికా నక్షత్రం వాళ్ళకి 2024లో తగిలినటువంటి దెబ్బలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకో నక్షత్రం వాళ్ళ ఇంకోలైతే తేరుకోలేరు. అలాంటి వారికి కూడా కృత్తికా నక్షత్రం వాళ్ళకి ఈ డిసెంబర్ 15 నుంచి కూడా కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే కొంచెం కోర్టు వ్యవహారాలు అవ్వచ్చు, మనకు రావాల్సిన అమౌంట్లు అవ్వచ్చు, లేదంటే కొంచెం ఇబ్బందులు అంటే మనం కొన్ని విషయాలు బయటకు చెప్పుకోగలం, చెప్పులు అలాంటి విషయాలు ఏవి జరగట్లేదు. మనకు అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకి కదలట్లేదు అనుకునేటువంటి వారందరికీ కూడా చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలకైతే మాత్రం. ఈ జనవరిలోనే ఈ మెయిన్స్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అవ్వచ్చు, కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు అవ్వచ్చు, చాలా కష్టపడుతున్నారు చదువులోని. వాళ్ళందరికీ కూడా ప్లస్ పాయింట్ అంటే ఇప్పుడు దాకా నెగెటివ్‌గా ఉండి పాజిటివ్‌గా మారే అవకాశాలు అంటే మీరు కష్టపడండి. మీరు కష్టపడే చదువుతో పాటుగా మనకి టైము కూడా కలిసి రావాలని మనం చెబుతా ఉంటుంటాం. అలాంటిది ఎంత కష్టపడినా సరే చిన్న ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలనుకుంటాం. అలాంటిది మనకి ఈ డిసెంబర్ 15 నుంచి జనవరి 30వ తారీఖు దాకా మనకి చాలా గుడ్ టైమ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. కానీ ప్రతి పని కూడా మనకు ముందుకు వెళ్తుంది. అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి వీళ్ళకి ఒక విషయమా అని చెప్పడానికి చాలా తక్కువ. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి నెగెటివ్ రావడం. అంటే మన పని అయిపోతుంది, పని అయిపోతుంది అనుకునేది ప్రతి పని కూడా స్టక్ అవ్వడం జరుగుతా ఉంటుంటది. అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడడం. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌లో డిస్టర్బెన్స్, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా డిస్టర్బెన్స్, అలాగే మనం చెప్పిన మాటలు వినకపోవడం పిల్లల విషయంలో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇది మరీ పెద్ద ఇష్యూస్‌గా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఈ 2024లో జరిగింది. అలాగే చిన్నపిల్లలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా రావడం, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, గొడవలు, అది మన ఫ్యామిలీ నుంచే కాక ఇతరుల నుంచి కూడా మనకి ఆ డిస్టర్బెన్స్ అనేది రావడం కూడా ఎక్కువగా జరిగింది. అలాంటి వాళ్ళందరికీ కూడా రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి చాలా బాగుండే అవకాశం ఉంది. మనకు అనుకూలమైన ఏ పనైతే అవ్వట్లేదో ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశాలైతే మాత్రం రోహిణి నక్షత్రం వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, మ్యారేజ్ సంబంధాల పరంగా, ఆర్థిక పరంగా, హెల్త్ పరంగా, అలాగా ఏ విషయం అనేది కాకుండా ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది మనం సాధించగలం. మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ 15 నుంచి జనవరి 30వ తారీఖు దాకా. అలాగే ఈ మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు మరి ముఖ్యంగా జాబ్స్ కోసం పాపం వాళ్ళు మనకి చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు. జాబ్స్ కోసం మృగశిర నక్షత్రం వాళ్ళు, వాళ్ళకి 1, 2 పాదాలు మీరు మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే మీరు కష్టపడిన దానికి ఫలితం దక్కే అవకాశాలు కూడా ఎడ్యుకేషన్ పరంగా ఉన్నాయి. అలాగే మీరు జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నారో మరీ ముఖ్యంగా విదేశీయానం పిల్లలకి చదువు కోసం వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు. అలాంటి వారికి అవ్వచ్చు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా ఏ విషయంలో అయినా సరే చదువు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకుంటాం, జాబుల పరంగా కానీ ప్రతి విషయంలో కూడా మనకి సక్సెస్ అనేది సాధించే అవకాశాలు అయితే మాత్రం మృగశిర నక్షత్రం 1, 2 పాదాలకు, అలాగే ఆర్థికంగా, అలాగే హెల్త్ పరంగా, అలాగే మ్యారేజ్ల పరంగా ప్రతి విషయంలో కూడా మన సక్సెస్ అనేది ఈ 45 డేస్‌లో మనం సాధించగలుగుతాం.
అలాగే మన కుటుంబం మీద ఈ నక్షత్రాల పరంగా ఇప్పటిదాకా తెలుసుకున్నాం. అలాగే రాశి పరంగా కూడా మన కుటుంబం మీద ఏడ్చేటువంటి మనుషులు కూడా చాలా ఎక్కువగా మంది ఉంటారండి. అదే మనం జెలసీ అని కూడా చాలా అంటూ ఉంటుంటాం. ఎందుకంటే ఏడుపు ఎలాంటిదంటే పచ్చని చెట్టు కూడా ఎండిపోతుంది అని అంటుంటారు. అంటే అంత జెలసీ మన కుటుంబం మీద. ఎందుకంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు ఫ్యామిలీని ఎవరైనా చూసినా సరే. అంటే భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉంటారు. పిల్లలు కూడా అంతే అద్భుతంగా ఉంటారు. పిల్లలు చాలా చక్కగా ఉంటారు. ఒక అందమైన కుటుంబం. అలాగే మనం ఎవరి జోలికి వెళ్ళం, ఎవరిని ఇబ్బందులు పెట్టం, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే చాలా చక్కగా అంటే మన కుటుంబాన్ని మనం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు మన చుట్టూ ఉన్నా సరే, ఎన్ని కష్ట నష్టాలు, బాధలు మన చుట్టూ ఉన్నా సరే, ఫ్యామిలీని ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ, నలుగురిలో కూడా మనం చాలా రిచ్‌గా కనిపించడం అనేది, అంటే మన దగ్గర ఎంతున్నా లేకపోయినా సరే, మన ఫ్యామిలీ నలుగురిలో కూడా మనం చాలా రిచ్‌గా కనిపించడం. దీనికి ఏంటి మేము వీళ్ళతో పాటుగానే మేము ఉంటున్నాం. కానీ మేము వీళ్ళలా ఎందుకు ఉండలేకపోతున్నాము అనేటువంటి జెలసీ ఏదైతే ఉందో జనాలది, అది మన కుటుంబం మీద చాలా ఎక్కువగా చూపిస్తదండి. అది మరీ ముఖ్యంగా భర్తకి హెల్త్ ప్రాబ్లమ్ మీద రావడం గాని, బిజినెస్‌లు ఉన్నట్టుండి క్లాష్ అయిపోవడం గాని, అంత బాగా జరుగుతుందనుకునే టైంలోని నెల, 2, 3 నెలల్లోనే అంత తలకిందులైపోవడం పాపం ఎక్కువగా మనకి ఈ వృషభ రాశిలోనే ఎక్కువగా చూస్తా ఉంటుంటాం. ఒకానొక సందర్భంలో అసలు ఏం జరుగుతుందో నా జీవితంలో అసలు నాకు ఏమి కూడా తెలియటం లేదనేటువంటి ప్రశ్న కూడా మనకి ఇది తలెత్తుతుంది అంటే మాత్రం మీరు అర్థం చేసుకోవచ్చు. 2, 3 నెలల్లోనే మనకి లైఫ్ స్టైల్ అంతా కూడా చేంజ్ అయిపోయే అవకాశాలు. అంటే హెల్త్ ఇష్యూస్ రావడం ఇంట్లో పెద్దవారికి, యాక్సిడెంట్లు అసలు మనం ఎక్స్‌పెక్ట్ చేయలేనటువంటి పరిస్థితులు ఏర్పడడం గాని, అలాగే ఆర్థికంగా చాలా చిదిగిపోవడం, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా రావడం, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు, అంటే ఇలా చాలా అన్వాటి మన అసలు లైఫ్‌లో మనం ఇప్పుడు ఊహించం ఇలా జరుగుతాయని చెప్పి. అలాంటి సంఘటనలన్నీ కూడా జరగడం కూడా మనకి ఎక్కువగా చూస్తుంటాం. అలాంటి వారికి గత వీడియోలో నేను చెప్తా ఉంటుంటాను. ప్రతి మంగళవారం మీకు అవకాశం ఉంటే హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. ప్రతి మంగళవారం కూడా దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే మీరు వెళ్తున్నప్పుడు తమలపాకుల మీద మీకు 11 ఆకులు గాని, 21 ఆకులు గాని, 54 తమలపాకుల మీద గాని, పసుపుతో గాని, కుంకుమతో గాని శ్రీరామ అని రాసి మీరు దండ కట్టినా పర్వాలేదు. లేదా ఆకులు తీసుకెళ్ళి పంతులు గారికి ఇచ్చి పాదాల దగ్గర పెట్టమని చెప్పినా సరే పర్వాలేదు. అలాగే మీరు ఎదురుగా కూర్చొని మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. లేదు అనుకుంటే నాకు రాదండి చదవలేకపోతున్నానంటే శ్రీరామ, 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 శ్రీరామ అని హనుమంతుని ఎదురుగా కూర్చొని మీరు మనసులో ఒక 108 సార్లు గాని, లేదంటే అంత టైం కూడా మేము స్పెండ్ చేయలేమంటే ఒక 58 సార్లైనా, లేదంటే మాకు అంతగా టైం లేదండి అంటే ఒక 24 సార్లైనా సరే మీరు శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు హనుమంతుని ఎదురుగా మీరు జపం చేసుకున్నట్లయితే మాత్రం చాలా మనకు ఉపయోగాలు. అంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష గాని, నరదిష్టి గాని, అలాగే జెలసీ ఏదైతే ఉందో వీటి నుంచి మన కుటుంబాన్ని మనం రక్షించుకోగలుగుతాం. అలాగే పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా మనం చాలా చక్కగా భగవంతుడు శ్రీరాముడు, హనుమంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షగా ఉంటారు. అందుకే నేను కామెంట్ సెక్షన్‌లో కూడా అందరిని అడుగుతుంటాను. మీరు కామెంట్స్‌లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని రాస్తూ ఉండండి. అది మీకు అలవాటవుతుంది. ఆ భగవంతుడు ఆ కుటుంబం మన కుటుంబాన్ని, మన వృషభ రాశి వారు మన కుటుంబాన్ని మనకి చాలా భగవంతుడు ఎప్పుడు కూడా శ్రీరాముడు, హనుమంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటారు. మనకి ఎన్ని కష్ట, నష్ట బాధలొచ్చినా సరే, మనం ఆ కష్ట, నష్ట బాధల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి అవకాశాలు మనకు ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనకు కల్పిస్తాడు. అలాగే మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా చాలా చల్లగా చూస్తా ఉంటుంటాడు. అందుకే మనకి ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా అందరికీ కూడా నేను ఇదే చెప్తుంటాను. అలాగే హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. అలాగే మన వీధిలో ప్రతి వీధిలో కూడా శ్రీరాముడి గుడి ఉంటుంది. మీకు అవకాశం ఉన్న రోజు వారానికి ఏదో ఒక రోజు వెళ్ళి ఆ భగవంతుడికి మీరు ఏమి కొబ్బరికాయలు పట్టుకెళ్ళే టైం లేదు, అరటిపళ్ళు పెట్టడానికి పట్టుకెళ్ళి కనీసం వెళ్ళి దర్శనం చేసుకోండి. వెళ్తూ వెళ్తూ ఒక 2 నిమిషాలు ఆ శ్రీరాముడి దగ్గరికెళ్ళిపోయి ఒక్క 2 నిమిషాలు ఎదురుగా కూర్చొని మీరు దర్శనం చేసుకున్నట్లయితే, ఆ భగవంతుని తాలూకా ఆశీస్సులు మన కుటుంబం మీద ఉన్నట్లయితే మాత్రం, మన కుటుంబం చాలా అభివృద్ధిలోకొస్తుంది. అది వ్యాపార రంగానికి ఉపయోగపడుతుంది, ఉద్యోగ రంగానికి ఉపయోగపడుతుంది, మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరడానికి ఉపయోగపడుతుంది. మన విషయంలో మన జీవితంలోని అనేక రకమైనటువంటి విషయాల్లో ఆ భగవంతుడు శ్రీరాముడు మనల్ని ఎప్పుడూ కూడా రక్షగా మన కుటుంబాన్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంటాడు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీరాముడిని మీరు ప్రతి వీధిలో కూడా మనకి దగ్గర దగ్గరలోనే మనకు హనుమంతుని గుడి ఉంది, శ్రీరాముడి గుడి ఉంది. ప్రతి మీకు నచ్చిన రోజు హనుమంతుని గుడికి మంగళవారం వెళ్తూ ఉండండి. లేదా శ్రీరాముడి గుడికి మీకు వారంలో ఏ రోజు నచ్చితే ఆ రోజు వెళ్ళి కుటుంబ సమేతంగా ఎళ్ళి ఒక 2 నిమిషాలు దర్శనం చేసుకొని, ఆ ఎదురుగా కూర్చొని మీకు మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ చెప్పుకున్నట్లయితే మాత్రం అవన్నీ తీరే అవకాశాలుంది. అలాగే మనకి గురుబలం కూడా మన కుటుంబం మీద ఎక్కువగా ఉండడం వల్ల అనేక రకమైనటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. ఓవరాల్‌గా మనకి గత 4, 5 సంవత్సరాల నుంచి ఏమీ జరగలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేసరికల్లా 2025 అంటే డిసెంబర్ 2024 15 నుంచి 2025 జనవరిలో కల్లా మనకి అనేక రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి ఆ భగవంతుడు శ్రీరాముడు, హనుమంతుడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూస్తూ కూడా మనం అనేక రకమైనటువంటి సమస్యల్లో నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ప్రతిసారి కూడా అవమాన భారం అనేది అంటే మనం ఎంత కష్టపడుతున్నా సరే, ఇతరులకి మనం ఎంత సహాయం చేస్తున్నా కానీ, "ఆ! నువ్వు మాకేం చేసావులే, ఆ! నీకు ఏ మాకు ఏ నీ వల్ల ఏ ఉపయోగం ఉందిలే" ఇలాంటి మాటలన్నీ కూడా ఆడుతుంటారు. అలాంటి అవమానకరమైనటువంటి ఇబ్బందులు మనకి ఎక్కువగా తలెత్తే అవకాశం కూడా ఉంది.
మన ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరుల మధ్యవర్తిగా ఉండి మన సంతకాలు పెట్టి మనం డబ్బులు ఇప్పించేటప్పుడు వీటికి కొంచెం దూరంగా ఉండడం ఈ 2025 జనవరి నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఇతరులతో మనం గొడవలకు గాని, లేదంటే వాహనాలు స్పీడ్‌గా నడపడం గాని, అలాగే మన కుటుంబాలతో కలిసి దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించడం గాని, ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా మనం చేసుకున్నట్లయితే మాత్రం 2025 జనవరి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనకి చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి గోల్డెన్ డేస్ అనుకునేటువంటి 45 డేస్ ఏదైతే ఉందో డిసెంబర్ 15 నుంచి జనవరి 30 దాకా అనేక రకాలైనటువంటి మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. అదంతా పాజిటివ్‌గా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ముందుకు జరిగి మన కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే మనకి 2025 ఫిబ్రవరి నుంచి అంటే మనకి టోటల్‌గా మన లైఫ్ స్టైల్ ఎలా జరగబోతుంది? ఏంటి 2025లో మన కుటుంబం మీద ఎవరు ఏటి చేస్తున్నారు? అనేది కూడా మనం తెలుసుకోగలుగుతాం. అలాగే మనకి ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి? 2025లో మనకంతా కూడా మంచే జరగబోతుందా? లేకపోతే ఫిబ్రవరి నుంచి కూడా అనేక రకమైనటువంటి సమస్యలు ఏమైనా కలగబోతున్నాయా? ఈ 4, 5 సంవత్సరాల నుంచి ఎలా జరుగుతుందో అదే రిపీట్ అవ్వబోతుందా? లేదంటే మాకు మంచి ఏమైనా జరుగుతుందా? ఇలాంటి అనేక రకమైనటువంటి ఊహాగానాలతో మనకు కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా ఒక మంచి అద్భుతమైనటువంటి వీడియో సుమారు 1 అవర్ అంటే ప్రతి నక్షత్రం, ప్రతి పాదం కోసం కూడా వివరించి, వివరించి కూడా ఒక అద్భుతమైనటువంటి వీడియో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి వీడియోని మీరు చూసి మీరు ఏమేమైతే చేయాలి, ఎలా చేయాలి, మన లైఫ్ స్టైల్ ఎలా బావుంటుంది, ప్రతి ఒక్క అంశం మీద కూడా మీకు నేను ఒక అద్భుతమైన వీడియో చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే నోటిఫికేషన్ ఆన్‌లో ఉంచుకోవడం వల్ల మీకు 2, 3 రోజుల్లోనే ఒక అద్భుతమైనటువంటి వీడియో రాబోతుంది. ఉంటానండి. జై శ్రీరామ్. మీ దిలీప్.